చిక్కుడుకాయ ఎండ్రాయిల కర్రీ ముందు ఎండ్రాయిలు ఆయిల్లో వేపుకున్న తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేస్తాం. ఇది బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసాం. ఇదంతా దగ్గరికి మగ్గాక కొంచెం వాటర్ పోసి ఇది దగ్గర ఉడికిపోయింది. ఎండ్రాయిలు చిక్కుడుకాయ కర్రీ రెడీ. చిక్కుడుకాయ ఎండ్రాయిలు చేస్తున్నాం. ముందు ఇవన్నీ ముక్కలు కోసుకుని ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసి అది వేగిన తర్వాత చిక్కుడుకాయ వేసి అది కూడా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేస్తాం. కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక చిక్కుడుకాయ ఎండ్రాయిల కర్రీ రెడీ అవుతుంది. చిక్కుడుకాయ ఎండ్రాయిల కర్రీ, గుమ్మడికాయ పులుసు, బొంబాయి చట్నీ చేస్తాం. చిక్కుడుకాయ ఎండ్రాయిల కర్రీ, గుమ్మడికాయ ములక్కాయ చిలకడదుంప పులుసు.